Hello friends, welcome back to our channel. భారత అమ్ముల పొదిలో అధునాతన ఫ్యూచరిస్టిక్ స్టార్ వార్స్గా పేర్కొంటున్న లేజర్ అస్త్రాలు త్వరలో చేరనున్నాయి. లేజర్ పుంజాలతో శత్రువుల డ్రోన్లు, క్షిపణులను విధ్వంసం చేయగల laser directed energy weapon M K two ఏను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ తొలిసారి ప్రయోగాత్మకంగా పరీక్షించి విజయం సాధించింది. ఏపీలోని కర్నూలులో ఉన్న నేషనల్ ఓపెన్ ఎయిర్ రేంజ్లో ఎంకే టూ ఏను వినియోగించి లేజర్ పుంజాలతో డ్రోన్ల సమూహాలను ఫిక్స్డ్ వింగ్ ఎలాంటి లక్షిత డ్రోన్స్నైనా ధ్వంసం చేస్తాయని డిఆర్డిఓ తెలిపింది. ఈ అధునాతన వ్యవస్థ భారత సైనిక దళాలకు గేమ్ చేంజర్గా మారనుందని పేర్కొంది. ప్రస్తుతం యుక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధంలో డ్రోన్లను ఎక్కువగా వినియోగిస్తున్న నేపథ్యంలో డిఆర్డిఓ కూడా ఆ దిశగా అడుగులు వేసి విజయం సాధించింది. కర్నూలులో నిర్వహించిన vehicle mounted laser energy directed weapon land version ప్రయోగం విజయవంతమైంది. యుఏవి డ్రోన్ల సమూహాన్ని డిఈడబ్ల్యూ ఎంకే టూ ఏ ధ్వంసం చేసింది, వ్యవస్థను పనిచేయకుండా చేసింది. ఈ ప్రయోగం సక్సెస్ కావడంతో ప్రపంచవ్యాప్తంగా అత్యంత శక్తివంతమైన లేజర్ డిఈడబ్ల్యూ వ్యవస్థలు ఉన్న అతి కొద్ది దేశాల సరసన భారత్ కూడా చేరినట్లయిందని డిఆర్డిఓ తన ఎక్స్ ఖాతాలో వివరించింది. D E W M K two A laser పుంజాలు లక్ష్యాన్ని బూడిద చేసిన దృశ్యం కూడా పంచుకుంది. ఇప్పటివరకు ఇలాంటి దృశ్యాలు ఇప్పుడు అమెరికా, చైనా ఉన్నాయి. ఇజ్రాయెల్ కూడా ఇదే తరహా ప్రయత్నాలు చేస్తోంది. దీన్ని బట్టి మనం నాలుగు లేదా ఐదో స్థానంలో ఉన్నామని డిఆర్డిఓ చైర్మన్ సమీర్ తెలిపారు. ఇది మనకు స్టార్ వార్స్ సామర్థ్యాన్ని అందిస్తోందన్నారు. ఈ ప్రయోగంలో డిఆర్డిఓకు చెందిన పలు ల్యాబ్లు, పరిశ్రమల సహకారం ఉందన్నారు. తాజా ప్రయోగం స్టార్ వార్స్ సాంకేతికతలో ఒకటి మాత్రమేనని పేర్కొన్నారు. దేశీయంగా రూపొందించిన M K two A D E W laser అస్త్రం సుదూర లక్ష్యాలను కూడా మెరుపు వేగంతో సమర్థవంతంగా ఛేదించగలదని డిఆర్డిఓ తెలిపింది. కూడా అడ్డుకట్ట వేయనుందని పేర్కొంది. ఇది మెరుపు వేగం, ఖచ్చితత్వంతో కేవలం సెకండ్ల వ్యవధిలోనే లక్ష్యాలను చేరుకునే సామర్థ్యం ఉంది. ఈ అస్త్రం రూపకల్పనలో డిఆర్డిఓకు చెందిన Centre for High Energy Systems and Sciences Hyderabad వివిధ విద్యా సంస్థలు, పరిశ్రమలు భాగస్వామ్యం పంచుకున్నాయి. ఈ ఆయుధ వ్యవస్థతో మందుగుండు సామాగ్రి వినియోగం సాధ్యమైనంత వరకు తగ్గుతుంది. లేజర్ అస్త్రం M K two A D E W radar లేదా అంతర్ని అంతర్నితమై ఎలక్ట్రో ఆప్టిక్ వ్యవస్థ ద్వారా లక్ష్యాలను గుర్తిస్తుంది. ఆ వెంటనే కాంతి వేగంతో దూసుకుపోయి ముప్పై కిలో వాట్స్ సామర్థ్యంతో కూడిన లేజర్ పుంజాలను ప్రయోగించడం ద్వారా లక్ష్యాలను ధ్వంసం చేస్తుంది. శత్రు డ్రోన్ల స్ట్రక్చర్ను నాశనం చేయడంతో పాటు వార్హెడ్ను విధ్వంసం చేస్తుంది. మానవరహిత వైమానిక వ్యవస్థలు విస్తరిస్తున్న నేపథ్యంలో ఆయా దేశాలు డ్రోన్ ఆధారిత యుద్ధాలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో లేజర్ అస్త్రం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.